గద్వాల i3 news ప్రత్యేక కథనం. వడ్డేపల్లి మండలానికి చెందిన సగర ఉప్పర తిమ్మప్ప. ఈ పేరు తెలంగాణ వ్యాప్తంగా సగర ఉప్పర సమాజంలో విశ్వాసానికి ప్రతీకంగా మారింది. శాంతినగర్ లోని చిన్న రైతు కుటుంబంలో జన్మించి చదువు పెద్దగా లేకపోయినా తెలివిని, కష్టపాటు అనుభవంతో బిజినెస్ లో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి తిమ్మప్ప. ఎవరు పిలిచినా పలుకుతూ, నవ్వుతూ పలకరించే స్వభావంతో మనవాడు, మంచివాడు అనే పేరు సంపాదించుకున్నారు. గతంలో పదవులు చేపట్టిన వారి కథ భిన్నంగా ఉంటే తిమ్మప్ప ఆలోచన మాత్రము స్పష్టంగా వినిపిస్తుంది. సగర కులస్తులకు విద్య, ఉద్యోగము, బీసీఏలో హోదా ఇవి ఉంటేనే నిజమైన చైతన్యం వస్తుందన్న ఆయన నమ్మకం. ప్రభుత్వాన్ని ఉద్యమంతో, అర్జీలతోనూ ఎదుర్కొంటూ మాకు వచ్చే వాటా, మాకున్న హక్కులు, రాజకీయంలో మాకు రావాల్సిన ప్రాతినిధ్యం కోసం పోరాటమే మార్గం అంటున్నారు. అలాంటి వ్యక్తికి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉప్పర కుల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం ఆయనపై సగర కులస్తులు పెట్టుకున్న నమ్మకానికి నిదర్శనము. నిన్న జరిగిన ప్రమాణ స్వీకారానికి తండోపతండాలుగా తరలివచ్చిన సగరులు, బ్యానర్లు, కటౌట్లు, బైకు ర్యాలీతో గద్వాల రోడ్డు దద్దరిల్లింది. ఇది పదవి కంటే పెద్దది. ఉప్పర సగర సమాజం భవిష్యత్తుపై పెట్టుకున్న ఆశ. ఇక్కడే తిమ్మప్ప రాజకీయ పరిణామంలో ఒక్క కీలక మలుపు కనిపిస్తుంది. శాంతినగర్లోని ఆయన ఇంటికి కేవలము సగర కులస్తులే కాదు, ఇతర కులాల ప్రజలు కూడా వచ్చి మద్దతు ప్రకటిస్తున్నారు. ఇది ఆయనకు పెరుగుతున్న రాజకీయ అంగీకారానికి స్పష్టమైన సంకేతం. ఉప్పర కులం ఎలా ఎదగాలి అనే దానిపైనే తిమ్మప్ప ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి. సగర కులం వృత్తి కూలి, వ్యవసాయము, రాయి పగలగొట్టే పని నుంచి ఆధునిక నైపుణ్యాల వైపు యువతను మళ్లించడంలో, చదువులో వెనకబడిన పిల్లలకు స్కాలర్షిప్స్, హాస్టల్స్, ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడం, బీసీఏ హోదా కోసం రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు, అర్జీలు, సమావేశాలు నిర్వహించడము, ఉద్యోగంలో రాజకీయ ప్రాతినిధ్యంలో సగరల వాటా పెరిగేలా అన్ని పార్టీలపై ఒత్తిడి తేవడం, గ్రామం నుంచి జిల్లా స్థాయి వరకు సంఘం బలోపేతం చేస్తూ అందరినీ కలుపుకొని పోవడం. Sagara Sangham అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తిమ్మప్ప చేపట్టిన అడుగులు కూడా రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. గ్రామ గ్రామాన సగర మీటింగ్లు ఏర్పాటు చేస్తూ సమస్యలను నేరుగా వింటున్నారు. యువత, మహిళలు, పెద్దలను ఒకే వేదికపై తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సంఘం అంటే కేవలము పదవులు కాదు, అది ఒక ఉద్యమం వేదికగా మారాలన్నదే ఆయన లక్ష్యం. సంఘం నాయకత్వం నుంచి సమాజ నాయకత్వం వైపు తిమ్మప్ప అడుగులు వేస్తున్నారన్నది గద్వాల రాజకీయ వర్గాలు వినిపిస్తున్నాయి. ఏదైనా అధికారంలో ఎవరు ఉన్నా హక్కుల కోసం పోరాటం, న్యాయం కోసం స్వరము, సమాజ భవిష్యత్తు కోసం ఉద్యమము ఆగదని తిమ్మప్ప స్పష్టం చేస్తున్నారు.